మనం ఎప్పుడైనా ఆలోచించామా, మహాభారతంలో చెప్పిన యుద్ధం కేవలం అర్జునుడు బాణం విసిరిన యుద్ధం కాదు. అది మనం ప్రతిరోజు ఎదుర్కొంటున్న ఇంట్లో, ఆఫీసులో, మనసులో జరుగుతున్న యుద్ధం. ఆ క్షణాల్లో మన డెసిషన్స్, మన ఎమోషన్స్ ఇవే అసలైన కురుక్షేత్రం. ఈరోజు ఈ ప్రయాణంలో మనం తెలుసుకునేది, ఎందుకు అర్జునుడు తల దించేశాడు, ఎందుకు శ్రీకృష్ణుడు ఆయన్ని నిలబెట్టాడు, ఈ కథలు మన జీవితానికి ఎలా వర్తిస్తాయో చూద్దాం. వ్యాస మహర్షి అనగానే మనకు గ్రంథకర్త గుర్తుకొస్తారు. కానీ మీకు తెలుసా ఈ గ్రంథాన్ని సృష్టించడానికి ఆయన ఎంత శ్రమించారు అని? ఆయన చెప్తాడు, ఇది ఒక కథ కాదు, ఇది మానవ చిత్తాన్ని చదివే గ్రంథం. ఉదాహరణకి ఓ తండ్రి తన ఇద్దరు కుమారుల మధ్య తేడా చూపితే ఎలా ఉంటుందో మనం చూసాం కదా. మహాభారతం మొద ఆవేదనతో మొదలవుతుంది. అయితే ఓ యోధుడు మాత్రమే కాదు అర్జునుడు, అతడు మనలాగే డిసిషన్ తీసుకోలేని ఒక కన్ఫ్యూజ్డ్ మనిషి. ఉదాహరణకు నేటి యువకుడు మోరల్ డై డైలమాలో ఉన్నట్టు కెరీర్ వర్సెస్ కుటుంబం, ధనం వర్సెస్ ధర్మం మధ్య తడబడే పరిస్థితి. శ్రీకృష్ణుడు ఓ దేవుడు కాదు, గైడెన్స్ ఇచ్చే మెంటర్ లాంటివాడు. ప్రస్తుతం చూసుకుంటే మన జీవితాల్లో ఉండే ఓ పెద్ద ఆవిడ లేదా టీచర్ లాంటి వారిని గుర్తు చేసుకుంటే చాలు. ద్రౌపది అపహృత గౌరవానికి నిలిచిన ప్రతీక. ఇప్పుడు మన పరిస్థితుల్లో వర్క్ ప్లేస్ హరాస్మెంట్లో ఉన్న ఓ మహిళ సొసైటీ ఎలా ఇగ్నోర్ చేస్తుందో అదే ఆమెపై జరిగినది. భీష్ముడు జీవించే ఒట్టు మీద ఒట్టు, డ్యూటీ మించిన వ్యక్తిగత బాధ లేదు. ఇప్పుడు మన బంధుత్వంలో ఉన్న పెద్దలు నిజం తెలిసిన ఫ్యామిలీ హానర్ గురించి కోసం నోరు మూసుకుంటారు. ఈ యుద్ధం వేదిక ఎక్కడంటే మన డెసిషన్స్లోనే ఉంటుంది. యుద్ధం అంటే తలకొట్టే ఓ ఆగ్రహ తుఫాను కాదు. It's a clash of ego versus ethics, emotion versus reason, family versus truth. ఒక ఉద్యోగిలో కొత్త సత్యం తెలిసినప్పుడు అది బాసెస్ ఇబ్బంది పెడితే అతను చెబుతాడా, మౌనంగా ఉంటాడా? కుటుంబం కోసం తప్పు తెలిసినా ఎవరికీ చెప్పలేని పరిస్థితి. ఇదే యుద్ధంలో ద్రోణాచార్యుని ఎదురైన త్రిపది. ధర్మం, నిజం అనేది నిత్యము సూటిగా ఉండదు, కానీ అదే మన దారికి దీపం. కర్మ మన చర్యలు ఇమీడియట్ రివార్డ్స్ ఇవ్వకపోవచ్చు, కానీ వాటికి ప్రభావం ఉంటుంది. మోక్షం మన డెసిషన్స్లో గిల్ట్ లేకుండా జీవించడం. ఒక తల్లి తన కొడుకుని ఒంటరిగా పెంచుతూ కూడా సొసైటీలో గౌరవం నిలబెట్టుకోవడం ఇదే కుంతి పాత్రలో కనిపిస్తుంది. మహాభారతం అంటే మిథికల్ స్టోరీ కాదు, modern psychology guide. Power struggles, manipulation, strategy ఇవన్నీ నేటి పాలిటిక్స్, కోర్టులలో కనిపిస్తాయిగా. మనం ప్రతిరోజు అనుకుంటున్న విషయాలకి ఈ గ్రంథం సొల్యూషన్స్ ఆల్రెడీ చెప్పింది.
అర్జునుడి వెనుక శ్రీకృష్ణుడు ఉన్నట్టే మన డెసిషన్ వెనుక ఒక సత్యం ఉండాలి, అదే ధర్మం. ఈ వీడియో మీ మనస్సును తాకినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇతిహాసాలను ఆధారంగా చేసుకొని మనమిద్దరం కలిసి ఓ జ్ఞానయాత్ర చేద్దాం. ధన్యవాదాలు.